ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసినట్టయితే మన వెహికల్ అయితే దిగబడ్డది. మనం లోడ్ అయిన తర్వాత ఒక రోజు అయితే ఇంటికాడ ఉందామని చెప్పి బండి బొమ్మలగడ పెట్టి వచ్చిన భూపాలపల్లి. ఇక పోలీసు వాళ్ళు వచ్చి తీయమనడంతో ఇట్లా జరిగిపోయింది. ఇక్కడ మనం మంచిర్యాల బెల్లంపల్లి దాటిన తర్వాత ఇక్కడనైతే పైపు జాయింట్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, జాయింట్ అయితే ఊసిపోయింది. ఇది కొనుక్క రావాలి మంచిర్యాల పోయి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా పేరు నాగేష్, మీరు చూస్తున్న NAGESH TRUCK TRAVELLER. నేనైతే ఈ ట్రిప్ వచ్చేసి మళ్ళీ గయాకి అయిపోతాను ఫ్రెండ్స్. లాస్ట్ టైం చూసింది కదా, ఆ గయాకి వెళ్తాను. ఇన్ని రోజులు వీడియోలు ఎందుకు రాలేదంటే నాకు కాస్త హెల్త్ ప్రాబ్లం ఉండే, అందుగురించే వీడియోలు ఏం తీయట్లేదు ఫ్రెండ్స్. అట్లనే రెండవది డ్యూటీ దిగి ఉన్నా, ఒక లోకల్ ట్రిప్పు మామూలుగా ఒక 1 వీక్ 10 డేస్ వరకు రెస్ట్ తీసుకున్నా. అందుగురించే కాస్త వీడియోలు లేట్ అయినాయి. ఇక నాకు కూడా కొంచెం ఇక దీని మీద ఫోకస్ చేయలేదు, ఇక మళ్ళీ కంటిన్యూ చేస్తాను ఫ్రెండ్స్. మన వెహికల్ వచ్చేసి సేమ్ మన బీహార్లోకే గయాకు అయితే బయలుదేరుతాను. లోడింగ్ అయితే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ముందుగానే సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ వేసుకోండి. నచ్చితే లాస్ట్కి లైక్ వేయండి, ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసినట్టయితే లోపల కోల్డ్ స్టోరేజ్ ఎట్లుంటుంది. ఈ కోల్డ్ స్టోరేజ్లో ఏమవుతుంది అంటే ఎప్పటికీ ఏసీ ఆన్ చేసి పెడతారు, బ్యాగులు గిట్ట ఖరాబ్ కాకుండా ఉంటుంది. ఇక్కడ టెంపరేచర్ అయితే బయట టెంపరేచర్ కంటే చాలా చల్లగా ఉంటుంది. మన మామూలుగా ఫ్రిడ్జ్లో పెట్టినంత కాకుండా జస్ట్ 10-15 డిగ్రీస్ లోపలనే ఉంటుంది. ఇంకా వీలైతే ఇంకా చల్లగానే ఉంటుంది, కానీ మ్యాక్సిమం అయితే వేడిగా అయితే ఉంచారు ఫ్రెండ్స్, ఎందుకంటే వేడిగా ఉంచితే ఖరాబ్ అవుతుంది.
ఫ్రెండ్స్, మన వెహికల్ అయితే ఆల్మోస్ట్ తాడు కట్టించడం అయితే అయిపోయింది. ఇప్పుడు టైం వచ్చేసి ఆల్మోస్ట్ 7:30 ఆ ప్రాంతం అవుతుంది. మన బండి అయితే ఎర్లీ మార్నింగ్ వచ్చి ఆ వెహికల్ అయితే తాడు తొక్కించడం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడ నుండి బయలుదేరుతా, మన బిల్లులు రావాలి. బిల్లులు వచ్చే వరకు మనకు 9-10 అవుతుంది. 10, 10:30 అయినా కానీ చిత్రపోవాల్సింది ఏం లేదు, ఎందుకంటే లాస్ట్ టైం అట్లనే అయింది కదా. ఇక్కడ తాడు దొక్కించిన తర్వాత బిల్లులు తీసుకొని, ఇక బిల్లులు తీసుకున్న తర్వాత బయలుదేరుతా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మన వెహికల్ అయితే ఇక్కడ పార్కింగ్ చేసినాం. పార్కింగ్ చేసి ఇక్కడ చాయ్ తాగడానికి అయితే వచ్చినాం, రాజు నేను. ఫ్రెండ్స్, మన ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ కాడికి అయితే వచ్చి వంట ప్రిపేర్ చేసుకుంటున్నాం. ఈరోజు మా కూర వచ్చేసి అది చికెన్ చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇక ఇవాళ చాయ్ తాగినాం, టిఫిన్ గిఫిన్ ఏం చేయలేదు. ఈరోజు అయితే చికెన్ చేసుకుంటున్నాం. మనకు ట్రాన్స్పోర్ట్ వాళ్ళు వచ్చే వరకు ఇంకొక గంట పడుతుంది. ఇక గంటలో ఇక పురుసతిగా వండుకుంటాం అని చెప్పి ఇంత చికెన్ తీసుకున్నా ఫ్రెండ్స్. అన్న అయితే ముందుగాల అయితే రాజు అన్ని కడిగేసి ఇచ్చిండు, చూపెడతా. టమాటా, మిర్చి, ఉల్లిగడ్డ, కొత్తిమీర, పుదీనా.
సక్సెస్ఫుల్గా చేసిన. అది ఎట్లున్నదో ఖచ్చితంగా టేస్ట్ చేసి చెప్తా ఫ్రెండ్స్.
ముక్కలు ముడిస్తున్నారు.
ఫ్రెండ్స్, కూర అయితే చాలా బాగున్నది. కాస్త ఉప్పు తక్కువ అయింది, పుదీనా కొంచెం ఎక్కువ ఉన్నది, అయినా పర్లేదు. మొత్తానికైతే బాగుంది, సక్సెస్ అయింది. ఫ్రెండ్స్, బిల్లులు అయితే రాసుకొని వచ్చినాం. ఇక్కడ నుండి బయలుదేరుతా. బయలుదేరి భూపాలపల్లి ఆగి భూపాలపల్లిలో స్నానం చేసి వీలా అంటే ఇంటికాడ కొంచెం టైం స్పెండ్ చేసి బయలుదేరుతా ఫ్రెండ్స్. బిల్లులు ఇచ్చే వరకు అయితే ఇప్పుడు కరెక్ట్ ఎగ్జాక్ట్ టైం వచ్చేసి 10:30 అవుతుంది. 10:30 11 మధ్యలో అవుతుంది. ఇక బయలుదేరుతా ఫ్రెండ్స్ ఇక్కడ నుండి. రాజు, మన ప్రాబ్లమా చూస్తాను. రైట్, వెళ్తూనే ఉండాలి మరి. ఫ్రెండ్స్, ఇక్కడ వరంగల్ నుండి అయితే బయలుదేరినాం, బయలుదేరి వెళ్తాం ఫ్రెండ్స్. రాజు అయితే పేపర్లు అన్నీ సరి చూసుకుంటాడు, ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని బయలుదేరిపోతాను. ఫ్రెండ్స్, మార్కెట్ చేసే వాళ్ళు అయితే ఇక్కడ ఆపిండు. ఏడ మన రేగొండ కాడ, రేగొండ కాడ ఆపి ఇక బాగా సతాయించిండు. ఎందుకు సతాయించిండు అంటే కొంచెం స్టాంపుల లైట్గా కొంచెం థిక్నెస్ ఎక్కువ ఉండి వ్యాలిడిటీ ఆయనకు సరిగ్గా కనబడట్లేదు. కనబడనందుకు ఇది 2023 వ్యాలిడిటీ అని ఆయన, 2025 వ్యాలిడిటీ అని నేను, మొత్తానికైతే డిస్కషన్ చేసి చేసి ఇక ఎల్లగొట్టిండు. నేనైతే ఇక రేగొండ కాడ నుండి బయలుదేరిన ఫ్రెండ్స్. రేగొండ పోలీస్ స్టేషన్ దగ్గర దగ్గర వచ్చిన భూపాలపల్లి అయిపోవాలనుకుంటాను. మరి మా ఓనర్కి అయితే ఇంకా చెప్పలే, మరి ఆగమంటాడా వెళ్ళమంటాడా అనేది క్లియర్గా తెలియదు ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇక్కడ మన భూపాలపల్లికి వచ్చే వరకు మొత్తం చెట్లన్నీ కట్ చేసి ఉన్నాయి. ఈ చెట్ల నడే రోడ్డుకు అడ్డం పెట్టిన చెట్లు ఉన్నాయి కదా, ఈ వచ్చే వరకు అయితే కట్ చేస్తాను. ఈ ఫస్టే వేరే చెట్లు పెడితే బాగుండు, కానీ వేరే చెట్లు పెట్టలేదు. ఈ మధ్యలోకి వచ్చిన ఈ మంచిగా పెరిగిన తర్వాత ఎందుకైతే కట్ చేస్తానో తెలియదు. కాకపోతే ఈ చెట్ల గురించి మనకు తెలిసిన సమాచారం ప్రకారం అయితే ఈ కార్బన్ డైఆక్సైడ్ ఇస్తాయట, అంటే నైట్ టైంలో. డే టైంలో మరి ఆక్సిజన్ ఇస్తుంది ఏదో అనేది కూడా నాకు అంత క్లియర్గా తెలియదు. అవి ఉండొద్దని చెప్పి తీసేసిండ్రు. మళ్ళీ కొత్త చెట్లు పెడతారు. ఉత్తగా లాస్ట్ టైం ఇచ్చిన మనీ వాటిని మెయింటెనెన్స్ చేసేటానికి వీళ్ళు చేసే ఈ టైం అంతా వేస్ట్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ కొత్త ఫ్రెష్గా వేరే చెట్లు పెడతారు కావచ్చు, చూడాలి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసినట్టయితే రాజు మన ఈడ నేను ఇక్కడ మన నేను చూపెట్టే ఏరియాలో మంచిగా పార్కింగ్ చేసిపోయినా. రాజు ఏం చేసిండు, నైటు పోలీసు వాళ్ళు లేపిండ్రు చెప్పి బండి మరి రిటర్న్ తీద్దాం అనుకున్నాడో ఏమైందో తెలియదు కానీ మొత్తానికైతే ఓ బండి గట్లా దిగబెట్టండి ఫ్రెండ్స్. ఇక దిగబెట్టుడుతోటే ఇక జేసీబీ అయినా రిక్వెస్ట్ చేసిన, జేసీబీ అయినా రిక్వెస్ట్ చేసుడుతోటే వచ్చిండు. వచ్చి మెల్లగా దుబ్బించుకున్నా, దుబ్బించుకొని ఇక బయలుదేరే ప్లాన్ చేసిన ఫ్రెండ్స్. చాలా వరకు అయితే ట్రై చేసిండు కానీ ఇది ఏది సక్సెస్ కాలేదు. రాజు అయితే మ్యాక్సిమం ఒక 1 అవర్ 2 అవర్స్ దాకా దాన్ని సతాయించిండు. ఇక నైట్ అంతా స్టార్టింగ్లో ఉన్నది, ఇక ఆడు తిప్పిండు ఇటు తిప్పిండు, మొత్తానికైతే అది అస్సలే సెట్ కాలేదు. నేను వచ్చి కూడా చాలాసేపు ట్రై చేసినా కానీ ఫలితం లేకుండా పోయింది. ఇక అందుగురించే ఇక టైం అంతా వేస్ట్ అవుతుందని చెప్పి అప్పటికి నేను ఒక రోజు ఆగిన ఇంటికాడ. ఇది ఎర్లీ మార్నింగ్ వచ్చిన 10 వరకు కూడా ఇంకా బండి బయటికి వెళ్ళలేదు. ఇక మా ఓనర్ ఫోన్ చేస్తానని చెప్పి ఇక జేసీబీ ఆయనను రిక్వెస్ట్ చేసి జేసీబీ తోటి దుబ్బించుకొని వెళ్దామని చూస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు రాజు ఏదో తాగిన మత్తులో బండి అటు ఇటు తీసిండు, అదే చాలా భయం అయింది. కానీ రాజుకైతే చాలా సీరియస్ వార్నింగ్ చెప్పిన, అరే రాజు ఇప్పుడు సరే ఇదంటే ఏం కాలేదు కానీ ఎవరికైనా తాకితే ఎట్లరా అని చెప్పి చాలా పెద్ద వార్నింగ్ ఇచ్చి పంపించాను ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, నాగపల్లి దగ్గరికి అయితే వచ్చిన తర్వాత మా ఊరు పక్క పంటి చెట్లు అయితే పెడతాను. ఇది పెట్టేటి కొంచెం దూరం అని పెడితే, కొంచెం రోడ్డుకు లైట్గా దూరం అని పెడితే బాగుంటుంది. ఎందుకంటే మళ్ళీ ఏదైనా రోడ్డు వెడల్పు అవడే కానీ ఏదైనా జరిగేంటే మాత్రం చెట్లు ఇబ్బంది పడకుండా ఉంటాయని నా ఆలోచన ఫ్రెండ్స్. కనబడేదంతా మా ఊరు ఫ్రెండ్స్. ఏ మాట కా మాట చెప్పాలి కానీ మా ఊరు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, పల్లెటూరు. మన మానేరు పక్క పంటి ఎర్లీ మార్నింగ్ మానేరుకి పోతాం, చాలా బాగుంటుంది. అది కూడా ఒక వ్లాగ్ చేసేయడానికి అయితే ప్రయత్నం చేస్తా. మా ఊరికి ఎప్పుడన్నా వస్తే ఒక రోజు రెండు రోజులు ఉంటే ఖచ్చితంగా ఒక వ్లాగ్ అయితే చేస్తా ఫ్రెండ్స్. ఖచ్చితంగా చేయాలనేది నా ఆలోచన ఫ్రెండ్స్. ఇది డంపర్ని అయితే తీసుకెళ్తుంది లారీ, భారత్ బెంజ్. కానీ ఇది ఎట్లా పోతుంది ఏంది అనేది అయితే అర్థం కాదు ఫ్రెండ్స్. కనీసం టైర్లలో గాలి కూడా తీయలేదు, ఫుల్ హైట్ ఉన్నది. మరి ఇది ఎక్కడి వరకు అనేది క్లియర్గానైతే తెలియదు ఫ్రెండ్స్. ఇది నాకు తెలిసి ఏదైనా ఓసీలో పోతుంది కావచ్చు అని అనుకుంటున్నా. ఇది మనకి ఎక్కడ కలిసింది అంటే మంది దగ్గర కలిసింది ఫ్రెండ్స్.
అయితే బాగుంటుంది. ఇది మంతిని దగ్గర చందులాల్ గండి అంటారు దీన్ని ఫ్రెండ్స్. ఇటు సీదా పోతే మన పెద్దపల్లి కరీంనగర్ వెళ్తుంది. ఇక్కడ నుండి మనం రైట్ తీసుకుంటే మంతిని సిటీలోకి వెళ్ళి వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. ఈ తొవ్వ వచ్చేసి మంతిని సిటీలో పోతుంది ఫ్రెండ్స్. ఇక్కడ మనం చూసినట్టయితే అంతకుముందుకి ఒకటే బ్రిడ్జ్ ఉండే రైట్ సైడ్ది, ఇక దాన్ని కూలగొట్టి రెండు కట్టిళ్ళు. ఫ్రెండ్స్, ఇక మనం వచ్చేసి గంగానగర్ దాటిన తర్వాత ఈ ఓసీల కాడికి అయితే వచ్చినాం ఫ్రెండ్స్. ఇది వచ్చేసి శ్రీరాంపూర్ ఈ ఓసీ. ఇది అంతకుముందు ఫ్లైఓవర్ లేకుండే, ఇది రీసెంట్గా అంటే ఆల్మోస్ట్ ఒక 1 ఇయర్ అవుతుంది. అప్పుడు ఈ ఫ్లైఓవర్ను కట్టింది ఫ్రెండ్స్. ఇది మొత్తం వాల్వోలే నడుపుతారు. ఈ చిన్న చిన్న డంపర్లతోటి మొత్తం మట్టి పోతాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక్కడ లెఫ్ట్ పోతే మంచిర్యాల సైడ్ వెళ్తాం, ఇటు రైట్ తీసుకుంటే చెన్నూరు మహారాష్ట్ర సైడ్ వెళ్తాం ఫ్రెండ్స్. ఇక్కడ ఆటో ఉన్నాడు కానీ మనల్ని అయితే ఆపలేదు. అన్ని వెహికల్ ఆపాను కానీ నేనైతే ఆపలేదు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, సీదా పోతే మంచిర్యాల వచ్చేసి 8 కిలోమీటర్లు, బెల్లంపల్లి 30 కిలోమీటర్లు ఫ్రెండ్స్. చంద్రపూర్ ఇక్కడ నుండి 147 కిలోమీటర్లు ఉంది. మనమైతే లెఫ్ట్కి ఎక్కాలి అవుటర్ రింగ్. సీదా పోతే మాత్రం మంచిర్యాల సిటీలోకి వెళ్ళిపోతాం. అక్కడికి పోయిన తర్వాత బైపాస్ రోడ్ ఉన్నది కానీ లాస్ట్ టైము, ఇప్పుడు ఉన్నదో లేదో నాకు కూడా అంత క్లియర్గా తెలియదు ఫ్రెండ్స్. ఈ అవుటర్ అయినా కానుండి అసలు ఇటు సిటీలో ఒకటే వీలైతే లేదు ఇక.
మొత్తానికైతే మనం ఔటర్ రింగ్ ఎక్కుతున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు టైం వచ్చేసి 12 అవుతుంది, 12, 12:30 అవుతుంది. మందమర్రి అయితే మనం చూసినట్టయితే, ముందు చూసినట్టయితే మందమర్రి 21, బెల్లంపల్లి 29, ఆసిఫాబాదు 69 కిలోమీటర్లు ఉన్నాయి ఫ్రెండ్స్. సీదా ఒకటే దారి, ఇక వేరే దారి ఏం లేదు. మనం ముందు చూసినట్టయితే ఇవన్నీ రాసి ఉన్నది. ఆసిఫాబాద్ 69 ఉన్నది. ఆసిఫాబాద్ దాటితే ఇక మన ఆ ఏరియా పోతే ఇక అది బార్డర్ ఏరియా అన్నట్టు తెలంగాణకు. ఫ్రెండ్స్, ఇక్కడ ఫస్ట్ టోల్ గేట్ దాటిన తర్వాత అయితే ఈ రెస్ట్ ఏరియా అని చెప్పి, విశ్రాంతి స్థలం అని చెప్పి ఫుల్ పెద్ద జాగా ఉన్నది. ఇక్కడ మొత్తం మన వెహికల్స్ అయితే ఆపుకొని వంట చేసుకోవచ్చు. ఇక్కడ మనం లెఫ్ట్ సైడ్ చూసినట్టయితే టాయిలెట్స్ కనబడుతున్నాయి. టాయిలెట్స్, రెస్ట్ తీసుకోవడానికి అయితే బాగున్నది ఫ్రెండ్స్. అదో ఫుల్ గ్యాప్ ఉన్నది. ఎక్కడ లారీలు అక్కడ పెట్టుకొని ప్రశాంతంగా వంట చేసుకొని ప్రశాంతంగా అన్నం తిని బయలుదేరచ్చు. ఇక్కడ దొంగలు గింగలు అనే భయం అయితే ఏముండదు, ఎందుకంటే ఈ టోల్ ప్లాజా వాళ్ళు నిర్వహిస్తారు కాబట్టి వాళ్ళే చూసుకుంటారు. అన్నం వంట చేసుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. రెస్ట్ తీసుకొని ఇక మళ్ళా వెళ్ళొచ్చు ఫ్రెండ్స్. కానీ ఇలాంటి ప్రతి ఒక్క 100 కిలోమీటర్లకు, ఓ 70, 50 కిలోమీటర్లకు ఒక్కటి పెడితే బాగుంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే రెస్ట్ తీసుకునే వాళ్ళు రెస్ట్ తీసుకుంటా ఉంటారు ఫ్రెండ్స్. ఇక్కడ నుండి రైట్ సైడ్ పోతే బెల్లంపల్లి 3 కిలోమీటర్లు, తాండూరు అయితేనేమో సీదా వెళ్ళాలి. ఇక్కడ ఈ విగ్రహాన్ని నేను, ఈ స్టాచ్యూను చాలాసార్లు చూపెట్టాలని అనుకున్నా. ఇటు సైడ్ నుంచి చూస్తేనేమో పంచముఖ హనుమాన్ దేవుని విగ్రహం, ఇటు సైడ్ నుండి చూస్తే
మన శంకరుని విగ్రహం, శివయ్య అది, లార్డ్ ఆఫ్ శివ.
ఫ్రెండ్స్, ఇక్కడ మార్కెట్ వాళ్ళు ఆపిల్లు. ఇక్కడ లార్డ్ ఆఫ్ శివ, శివుని విగ్రహం చూపెట్టే టైంకి ఇక మార్కెట్ ఆయన ఎర్ర జెండా పట్టుకుని అడ్డం వస్తాడు. ఇక అందు గురించే ఈడ ఆపి చూపించిన, బిల్లు చూపెట్టి ఇక బయలుదేరిన ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, మన 8 mm పైపు అయితే పైపు క్లిప్ వచ్చింది, ఇక్కడ పైపు కూడా తెగింది, ఎయిర్ పైపు ఇది. దీన్ని పట్టుకొని నేను ఇప్పుడు బెల్లంపల్లి పోతా. ఇటు ముందట తాండూరు ఉన్నది, అదైతే కొంచెం దూరం ఉన్నట్టున్నది. వెనక బ్యాక్ వెనకకైతే వెళ్ళిపోతా, బెల్లంపల్లి పోయి బెల్లంపల్లిలో ఈ పైపును ఈ క్లిప్ పట్టుకొని వస్తా ఫ్రెండ్స్. ఇగో ఇది మనకు ఊసిపోయిన ఇగో ఇక్కడ ఫ్రెండ్స్, ఇది ఇగో ఇది ఊసిపోయింది, పైపు కూడా దూరం అయింది. దీన్ని ఏం చేస్తానంటే ఒక ఫీట్ మందం కొత్త పైపు కొనుక్కొని ఈ క్లిప్ కొనుక్కొని వస్తా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, బస్సులో అయితే వచ్చిన చాలా కష్టం అనిపించింది. మంచిర్యాల నుండి ఇక్కడికి వచ్చే వరకు అయితే పానం అయితే వెళ్ళిపోయింది. ఫుల్ జనాలు ఉన్నారు. ఇక మన తెచ్చిన సామాన్ అయితే దానికి వేద్దాం. రాజు ఫ్రెండ్స్, మన సాయికృష్ణ అన్న అంటే ఆల్రెడీ మీ అందరికీ పరిచయం లేని పేరు. అన్న దగ్గరనైతే వాంకిడికి అయితే వచ్చిన ఫ్రెండ్స్. వాంకిళ్ళనైతే ఇక్కడ కూరగాయలు తీసుకున్నా, కూరగాయలు తీసుకొని బయలుదేరుతా ఫ్రెండ్స్. ఇక్కడ నుండి మన లక్కడకోటలో పోయి ఇక అక్కడ అన్నం తింటా. ఇక రాజు అన్నం తింటాడు, నేను చపాతీలు తింటా. అన్న నా గురించి ఏమన్నా చెప్పే?
ఏముంది, ఇంకా చిన్న 6,000 మందిలోనే ఉన్నాడు, కొద్దిగా ఆదరించండి. ఇంకా మంచి కంటెంట్ కూడా చేస్తాడు. కొద్దిగా మనోన్నైతే అందరూ ఆదరించాలని కోరుతున్నాం మన నా తరపు నుంచి.
ఓకే, thank you అన్న. ఫ్రెండ్స్, నేనైతే ఇక్కడ నుండి బయలుదేరుతా. ఇక్కడ నుండి బయలుదేరి మ్యాక్సిమం మనం తెల్లారే వరకు అయితే నాగపూర్ రీచ్ కావాలి. లేదంటే నాగపూర్ అంటే మన మహారాష్ట్ర ఏరియాలో ఉన్నంతసేపు అయితే పోలీసు వాళ్ళ కార్లు అయితే చాలా ఉంటాయి. అందు గురించి ఇక్కడ బయలుదేరుతా ఫ్రెండ్స్. అక్కడ లక్కడికోట కాడ అన్నం తిన్నది అనుకో, ఇక నాన్ స్టాప్ మ్యాక్సిమం మహారాష్ట్ర దాటించే ప్లాన్ అయితే చేస్తాం. కవాసా బార్డర్ పోయేదాకానైతే ఇక నాన్ స్టాప్ పోతాం. రైట్ అన్న, thank you అన్న. ఫ్రెండ్స్, మన ఇక్కడ వాంకిడి కాడ కూరగాయలు తీసుకున్నా. క్యాబేజీ, ఇది బొబ్బరికాయలు, చిక్కుడుకాయలు, కొత్తిమీర, టమాటా, మిర్చి, పెరుగు తీసుకున్నా. ఇక మనకు ఒక 2-3 రోజులకు సరిపడా సామాన్ అయితే ఇక్కడనే తీసుకున్నా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, లక్కడకోటకు అయితే వచ్చేసినాము. మన వెహికల్ చూసినట్టయితే ఫుల్గా కనబడుతున్నాయి. మరి జాగా ఉన్నదా లేదా అనేది క్లియర్గా తెలియదు. ఇక్కడ పెట్టడానికి జాగా ఉన్నదా రాజు? ఫ్రెండ్స్, మహారాష్ట్ర బార్డర్ అయితే దాటిన. మహారాష్ట్ర బార్డర్ కాడ వానికున్న నాకు చిన్న డిస్కషన్ జరిగింది. ఆడేమో సార్ రెగ్యులర్గా తీసుకునే అంత తీసుకోండి సార్ అంటే వాడు 200 ఎక్స్ట్రా అడిగిండు. ఎందుకు ఇవ్వాలి సార్ అని చెప్పి వాడిని అన్న, నువ్వు వాడు నన్ను బెదిరించిండు, నువ్వు లైసెన్స్ పట్టుకురాపోరా కేసు రాస్తారా అని వాడు. ఇక ఎందుకు సార్ అంటే, సార్ ఒకసారి మీరు చూడండి, ఈ హైట్ ఇటు వస్తే మీరు కేసు రాయండి అంటే నువ్వు బయటకు డోర్ బయటకు ఉన్నది, వెడల్పు ఉన్నది. ఇక వాడు 1.25 లక్ష చెప్తాడు. వీనితోటి ఇక లొల్లేందుకని చెప్పి ఫస్ట్ 100 ఇచ్చిన, ఇక వాడు ఇనలేదు. మళ్ళీ 100 ఇచ్చిన, ఇక అప్పుడు సప్లైకి ఉన్నాడు. మొత్తానికైతే ఈ బార్డర్ల కాడ ఈ ఆర్టీఓలు అయితే దోసుకుంటాను ఫ్రెండ్స్.
మన రాజు అయితే బార్డర్ దాటుడుతోటి అన్నం తింటాడు. ఇక నేను రన్నింగ్లో పోనిస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ నుండి చంద్రపూర్ దాటేదాకా, ఇక నాగ్పూర్ హైవే టచ్ అయ్యేదాకా సేమ్ ఇదే రోడ్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇక వేరే రోడే ఉండదు. ఇంకా పొక్కలు గిక్కలు బందోబస్తు ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ మన చంద్రపూర్ దగ్గర రాజూరా దగ్గర అయితే డీజిల్ కొట్టిస్తాను. ఇక్కడ డీజిల్ ప్రైస్ వచ్చేసి 90.87 ఉన్నది మనం చూసినట్టయితే. ఇక్కడనైతే ఇది భారత్ పెట్రోల్ బంక్లో ఫుల్ ట్యాంక్ చేపిస్తాను ఫ్రెండ్స్. ఫుల్ ట్యాంక్ చేపించి ఇక్కడ నుండి బయలుదేరుతా. రాజు అయితే మన అద్దాలు క్లీన్ చేసుకుంటాడు, నేనైతే దగ్గరుండి డీజిల్ కొట్టించుకుంటాను ఫ్రెండ్స్. డీజిల్ కొట్టిస్తాను ఫ్రెండ్స్. మనకు ఎంత పడుతుంది అనేది లాస్ట్కి చూపెడతా.
भैया को फॉलो और
thank you, ధన్యవాద్ బాయ్.
Welcome.
Friends, మన వెహికల్ అయితే ఫుల్ ట్యాంక్ అయింది మనం చూసినట్టయితే. ఇక్కడ మనకు ఫుల్ ట్యాంక్ కావడానికి 24,661, అంటే 271 లీటర్లు వచ్చింది. ఇక్కడ ప్రైస్ వచ్చేసి, ప్రైస్ కనబడతలేదు కదరా, ఇవరాక కనబడ్డది. అటు పక్క.